హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చాలా రోజుల తర్వాత ఈరోజు నేను కొంచెం ఫ్రీగా ఉన్నానన్నమాట. అంటే నాకు కొంచెం టైం అనేది దొరికింది. సో అందువల్ల నేను అలోవెరాని నా హెల్త్ పర్పస్ కోసం ఎలా యూజ్ చేస్తున్నా అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే అలోవెరా ఇది నేను పెంచిందేదే అండి. చాలా హెల్తీగా ఉండి మంచిగా ఉందన్నమాట. ఇప్పుడు నేను ఇందులో నుంచి ఒక పార్ట్ అయితే కట్ చేయబోతున్నా అండి. ఎందుకనేది కూడా నేను మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే దీని కొమ్మ చివరిలో ఇలా వాడిపోయింది కాబట్టి నేను దీన్ని అయితే కట్ చేయాలనుకుంటున్నాను. మిగిలిన అన్ని కొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. సో అవేవి నేను టచ్ చేయలేదు. ఇది పైన కొద్దిగా వాడిపోయి ఉంది కదా, సో అందుకోసమని ఇది ఎలాగో డ్యామేజ్ అయిందనేసి దాన్ని కట్ చేశాను అనమాట. ఈ అలోవెరా నాటిన ఈ కుంపట్లో ఈ డబ్బా లోపల వైపు చూసారా, గడ్డి మొలిచింది. సో ఆ గడ్డి పీకాలని చాలా ట్రై చేశానండి. కానీ ఈ అలోవెరాకున్న ముళ్ళులు ఉంటాయి కదా సైడ్కి, అవనేది గుచ్చుకోవడం వల్ల కొంచెం నాకు కష్టం అనిపించింది. కానీ ట్రై చేశాను, కొద్ది వరకు అయితే తీసేసాను అనమాట ఆ గడ్డిని. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ అలోవెరా చెట్టు చాలా హెల్తీగా ఉందండి. దాని పక్కన కూడా చిన్న చిన్నగా మొలకలు మళ్ళీ కొత్తగా వచ్చాయన్నమాట. నేను నాటిన, ఇప్పుడు నేను కట్ చేసినవి అయితే ఫస్ట్ నేను నాటినదండి. దాని పక్కన ఉన్నవి మాత్రం వాటంతట అవే నాటుకున్నాయి. దీని వేర్ల ద్వారా చిన్న చిన్న మొలకలు వచ్చాయన్నమాట దాని పక్కన ఉన్న వాటికి. సో ప్రజెంట్ అయితే చెట్టు చాలా హెల్తీగా ఉందండి, మంచిగా ఉంది. దీనికి ఎక్కువ కండ ఉంది, అంటే మనం దేనికైనా యూజ్ చేసుకోవాలన్నా కూడా మంచిగా పనికొస్తుంది అనమాట. కొన్ని కొన్ని చెట్లకి దాని ఆకులు చాలా పలుచగా ఉంటాయి కదా, సో అలాంటప్పుడు దాంట్లో ఎలాంటి కండ ఉండదు కాబట్టి మనకి ఏదైనా యూజ్ చేసుకోవాలన్నా కూడా ఎక్కువ లిక్విడ్ అయితే రాదు అందులో నుంచి. ఇదైతే చాలా బాగుందండి, మంచిగా హెల్తీగా ఉందన్నమాట. ఓకే అండి, మరి ఫైనల్గా మరి నేను దీన్ని ఎందుకు కట్ చేశాను అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. చాలా రోజుల తర్వాత టైం దొరికింది కదా, సో నేను ఇప్పుడు హెయిర్కి దీన్ని అప్లై చేయాలని అయితే కట్ చేసుకున్నాను అండి. ఇది హెయిర్కి అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ హెల్తీగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే సిల్కీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి హెయిర్ స్మూత్గా. నేనైతే ఇంతకుముందు చాలాసార్లు ఇది అప్లై చేశాను కూడా. ఇప్పుడైతే నేను ఈ కొమ్మకి సైడ్కున్న ముళ్ళులన్నీ కూడా ఇలా కట్ చేసేసానండి. చాలామంది ఏం చేస్తుంటారంటే దీనిపైన ఉన్న పీల్ మొత్తం తీసేసి ఆ మధ్యలో ఉన్న గుజ్జు ఉంటుంది కదా, దాన్ని మిక్సీకి పట్టి మెత్తగా లిక్విడ్ లాగా చేసుకొని దాన్ని హెయిర్కి అప్లై చేస్తుంటారు, అలాగే ఫేస్కి అప్లై చేస్తారండి. ఇది స్కిన్ లోషన్గా కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది, బాగా పనిచేస్తుంది అనమాట. మరి నేనైతే ఎప్పుడు కూడా దీన్ని మిక్సీకి అయితే వేయనండి. ఇలానే దీని మధ్యలోకి కట్ చేసేసి దీన్ని పీల్ తీసుకొని అలానే హెయిర్ మొత్తానికి కూడా రబ్ చేసేసుకుంటారనమాట. అలా హెయిర్కి నార్మల్గా మనం ఆయిల్ అయితే ఎలా పట్టించుకుంటామో అలా పట్టించేసి బాగా మసాజ్ లాగా చేసేసుకున్నాం అనుకోండి, మన హెయిర్ లోపల వరకు స్కాల్ఫ్కి బాగా అంటుకుని మంచి గ్రోత్ అనేది ఉంటుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, అలాగే హెయిర్ సిల్కీగా అవుతుంది. ఎవరికైనా చుండ్రు అలా ఉన్నా కూడా పోతుందండి. ఇంకా హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ అలోవెరా యూస్ చేయడం వల్ల అన్నీ సాల్వ్ అయిపోతాయండి. అలోవెరా చాలా రకాలుగా పనిచేస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank you.